బాగోదని చెప్పేసి చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతా ఉన్నాను. రాజకీయం అంటే వ్యాపారం అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా? నేను పార్టీలో పనిచేసి సీట్ ఇస్తే కష్టపడి గెలిచాను, అదే పార్టీలో కంటిన్యూ అవ్వాలనుకున్నాను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు 50% రిజర్వేషన్ ద్వారా నాకు అవకాశం ఇచ్చారు. ఇలాగా డబ్బుల కోసం నీతిమాలిన రాజకీయాలు మాత్రం నేను చేయనని చెప్పడం జరిగింది. ఇది నాకు సంబంధించిన కాదు, ఇది పార్టీకి, మా మొత్తం పార్టీకి, మొత్తం మా పార్టీలో ఉన్న అందరికీ కూడా పరువుకు సంబంధించిన విషయం. అలాంటి నన్ను బలవంతం చేసి ఇవాళ అర్ధరాత్రి అప్పుడు వచ్చి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే మాత్రం నేనైతే మాత్రం దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఇది ఎంతవరకు సమంజసం అని కూడా నేను అడుగుతా ఉన్నాను. నాకు ఇలాంటి చేస్తా ఉన్న ఈ అపోజిషన్ వాళ్ళు నీతిమాలిన రాజకీయాలు చేస్తా ఉన్నారు. మాలాంటి ఎప్పుడు కూడా పార్టీకి వినయ విధేయతలతో నేను కట్టుబడే ఉంటానని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది నాకు సంబంధించిన విషయం కాదు. నా ఒక్కడి వల్ల ఇవాళ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు ఇవాళ అవకాశం ఇచ్చి కార్పొరేటర్గా చేసిన పరువుకు సంబంధించిన విషయం. నేను ఇంటి నా బాధ్యతల్ని అన్నింటినీ కూడా ఇవాళ పక్కన పెట్టి పార్టీకే పనిచేస్తానని, నాకు ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలు మాత్రం చేయొద్దని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాగ నైట్ టైం పోలీసులు వచ్చి ఒక అడ్వకేట్ని నన్ను ఇచ్చేస్తా ఉంటే నేను వెంటనే ఇచ్చేసాను. అసలు ఎవరికి అంత ధైర్యం వచ్చింది ఇవాళ నన్ను అడగడానికనని, ఏ అలా కనిపిస్తున్నావా? నేనైతే మాత్రం లీగల్గా తర్వాత యాక్షన్ తీసుకున్నానంటే ఆ పార్టీకి ఎవరైతే నా కోసం ఇవాళ పక్క పార్టీకి నన్ను పక్క పార్టీలో చేర్చి ఏదో రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళకి తగిన గుణపాఠం మాత్రం చేయాలని నేను తప్పకుండా డెసిషన్ తీసుకుంటాను. నేను మాత్రం ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది నా పార్టీకి సంబంధించిన పరువుకు సంబంధించిన విషయం. నేను ఇలా పనికిమాలిన వీటిల్లో మాత్రం నేను పార్టిసిపేట్ చేయను. ఎవరైనా ఆడపిల్లలు దళితులు అంటే వాళ్ళకి అంత అగౌరవం చేయటం అది చాలా మంచిది కాదు. కొద్దిగా రాజకీయం అన్నాక మర్యాదలు విలువలు ఉంటాయి, మాకు కూడా అవి చాలా అవసరం. నేనైతే మాత్రం ఇలాంటి విషయాలు నేను మాత్రం ఖండిస్తూ ఉన్నాను. నాకైతే మాత్రం అన్యాయం జరుగుతూ ఉంది. తప్పకుండా నా పార్టీ నా అందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండి తప్పకుండా నాకు సపోర్ట్ చేయాలి.